అయితే ఈ ఏనుగు గుర్తు పార్టీలో భాగంగా మనం సంవత్సరానికి ఒకసారి, ఈ ఏనుగు గుర్తులో భాగంగా సంవత్సరానికి ఒకసారి
కార్యక్రమం చేస్తున్నారు దాంట్లో భాగంగా సంచరిస్తున్నాం.
జన కళ్యాణ్ దివాస్ అని చెప్పేసి దేశవ్యాప్తంగా ఈ పువ్వు గుర్తు, హస్తం గుర్తు ఎట్లనో ఏనుగు గుర్తు పార్టీ కూడా దేశంలో ఒకటి.
అట్లా
ఏనుగు గుర్తు పార్టీ అనేది సెకండ్ పార్టీ దేశంలో. అట్లాంటిది దేశంలో మనకు భారత రాజ్యాంగం అని ఒకటి ఉంటుంది. ఆ భారత రాజ్యాంగాన్ని కాపాడుతున్నటువంటి పార్టీ ఏ పార్టీ అంటే దేశంలో ఈ ఏనుగు గుర్తు పార్టీ. అయితే బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీల కోసం కొట్లాడే పార్టీ ఈ పార్టీ, ఏకైక పార్టీ దేశంలో బహుజన్ సమాజ్ పార్టీ.
సారు
ఆ రాజ్యాంగం కాపాడితే మన బతుకులు కరెక్ట్గా ఉంటాయి. ఈ ఆధిపత్య వర్గాలకు సంబంధించిన వ్యక్తులు బీజేపీ, కాంగ్రెస్ పార్టీలకు ఏవైతే ఉన్నాయో, సిపిఎం, సిపిఐ పార్టీలు ఏవైతే పార్టీలు ఉన్నాయో, మిగతా పార్టీలు బామనోళ్ళు, కోంతోళ్ళు నాయకత్వం వహిస్తున్న పార్టీలు ఏ పార్టీలు అంటే బీజేపీ, కాంగ్రెస్, ఈ పార్టీ.
ఒకసారి వీడియో కాల్ చేయండి నాకు. వీడియో కాల్ చేయండి. నేను ఏ పనిలో ఉన్నాను చూపిస్తాను. నేను
ఈ పార్టీలను అన్ని కలిసి భారత రాజ్యాంగాన్ని కొట్టేయడానికి పూనుకున్నాయి.
నేను స్పీకర్ పెట్టినా వాళ్ళు మాట్లాడుతున్నారు వినండి మీరు.
ఆ భారత రాజ్యాంగం రక్షించే పార్టీ, మన హక్కులు కాపాడేటటువంటి పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ. ఆ పార్టీని కాపాడేటటువంటి పార్టీని మనం కాపాడాలి కాబట్టి ఆ కాపాడేటటువంటి పరంగానే మీ కాడికి రావడం జరిగింది.
ఇంతవరకు కొంచెం నా ఊపిరి మెదలకుండా మెంబర్స్ ఉన్నారు, పార్టీ కార్యక్రమంలో నేను చేస్తా
ఈ పార్టీని కాపాడాలంటే మీ సపోర్ట్ కావాలి. మీ సపోర్ట్ నుంచి మేము ఈ ఊరు నుంచి వేరే ఊరికి కానీ, ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవడానికి కానీ, మేము చట్టసభలలో మాట్లాడడానికి కానీ కనీస ఆర్థిక సహాయం కావాలి.
ఏం చేసుకోవద్దు, సావద్దు,
ఆర్థిక సహాయంలో భాగంగా ఈ ఊర్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఇంటికి ఈ గ్రామంలో నేనున్నా కాబట్టి నాయకునిగా ఈ పార్టీ నుంచి వెళ్ళి తమరి కాడికి రావడం జరిగింది బాబు.
సావద్దు, చంపొద్దు. మనం పార్టీ గడ్డం పట్టుకుని మన గడ్డం మనం బతుకోవాలి. అవసరమైతే అక్కడ పోరాడి గెలవాలి. కానీ ఇక ఇవన్నీ అవసరాన్ని మాట్లాడకూడదు.
అందులో భాగంగానే మీ ఇష్టం, మేము ఇంత అంత అని మేము డిమాండ్ చేయము. మీకు ఏదైతే అంత మీ నోటికి ఎంత వస్తే అంత అందరూ ఎవరి స్థాయిలో వాళ్ళు రాస్తారు, మీరు కూడా తమ స్థాయిలో రాయాలని చెప్పేసి.
ఇప్పుడు వాస్తవం ఒకటి.